Pura Local.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బోరబండ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ మరొక ఓటర్ తోటి ఉన్నాము. పేరు అడిగి ఇక్కడ ఏరియాలో అంటే ఏం చేస్తాడు, ఏంటి, మరి ఏ పార్టీకి ఓటేస్తున్నాడు, ఏ పార్టీ గెలవబోతుంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి?
నా పేరు శశాంక్ అన్న.
ఏం చేస్తావు శశాంక్ నువ్వు?
మొన్ననే బీటెక్ అయిపోయింది రీసెంట్గా.
ఓకే, ఇప్పుడు బీటెక్ అయిపోయింది. మరి ఎట్లుంది మీ ఏరియా బోరబండ? 5 సంవత్సరాల ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది? 10 సంవత్సరాల ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
మారింది అన్న. జూబ్లీ హిల్స్ దగ్గరికి వెళ్ళి బోరబండ డెవలప్ అయితేనే ఉంది. ఈ సబ్ బోరబండ బస్ స్టాప్ రోడ్ ఒక్కటి మారితే బోరబండ బతుకు మారుతుంది ఎప్పటికన్నా. అది ఒక్కటి చేస్తే బాగుంటుంది అందరికి కూడా.
బోరబండ బస్ స్టాప్ దగ్గర ఎప్పుడు రద్దీ ఉంటుందా?
రద్దీ ఉంటుంది, బస్ స్టాప్ లేదు కదా, చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మనం ముందుకెళ్తే హాజీ మస్తాన్ దగ్గర మొత్తం సన్న గల్లీ కదా, నీకు చాలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది.
అవును.
అది ఒక్కటి మారుస్తే బెటర్ చాలా.
అంటే ఏ పార్టీ ఎవరు వచ్చినా కూడా
నెక్స్ట్ ఎవరు వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా అది ఒక్కటి మారిస్తే చాలా బాగుపడుతుంది.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
చెప్పలేమన్న, అది మన ఓటు మనం బయటకి ఎట్లా చెప్తామన్న, వేసేదాకా వేసేటప్పుడు చెప్తాం.
అంటే నువ్వు ఎవరికి ఓటేస్తావు అని నేను అడగట్లేదు, ఎవరు గెలుస్తారు అని అడుగుతున్నా.
ఇప్పుడు చెప్పాలి, నవీన్ అన్ననే గెలుస్తాడు అన్న. మా వాళ్ళందరూ నవీన్ అన్న సైడ్ ఉన్నారు కదా, నవీన్ అన్ననే గెలుస్తాడు.
ఓకే, నవీన్ అంటే మీరు నవీన్ అన్న అంటున్నారు కాబట్టి నవీన్ యాదవే ఎందుకు గెలుస్తాడు, రీజన్ చెప్పు.
నలుగులో తిరిగేది ఆయనే కదా అన్న. ఇప్పుడు ఏమున్నా సరే అందరికి సపోర్ట్ చేసుకుంటా మా వాళ్ళలో అట్లా అని చెప్పారు.
మరి 10 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ ఉన్నాడు, ఆయన ఏం చేయలేదా మీకోసం?
చేసినా అంటే వస్తాడన్న, బండి పైన వెళ్ళిపోతారు అంతే కదా.
అంటే
ఇప్పుడు నా గల్లీ గల్లీకి వచ్చి పోతాడు. నెక్స్ట్ గెలిచినా కూడా అట్లనే ఉంటారు అనుకుంటున్నాం మేము కూడా.
అంటే కలిసి మాట్లాడడం మీతోటి.
యా, ఇంటరాక్షన్ బాగుంటుంది ఎవరితో అన్నా సరే అట్లా.
అంటే నవీన్ యాదవ్ జనాలతో ఇంటరాక్షన్ బాగుంటుంది కాబట్టి నవీన్ యాదవ్కి ఓటేస్తా అంటున్నాను.
నేను ఓటేస్తా అని చెప్తలేను, నేను చెప్తున్నా.
నా ఇగో ఏ పార్టీ వచ్చినా కానీ యూత్ కోసం, ఫ్యూచర్ కోసం ఏమేమి
ఓకే,
అది ఎవరికి ఇస్తే వాళ్ళకి వేస్తాం.
బెటర్ ఉంటుంది.
బోరబండకే ఏరియా మే బోరబండలో యూత్ లైఫ్ ఎలా ఉంది? మీలాంటి పిల్లల ఇక్కడ లైఫ్ జీవితం ఎలా ఉంది?
చదువుకున్న వాళ్ళు బాగుపడతారు అన్న. గాలి మాత్రం అటు దిక్కే గుంజుతుంది కదా, అటు జరిగిపోయిన వాళ్ళకి బాగుపడరు అంతే.
ఓకే, అంటే చదువుకున్నాడు ఎవడైనా బాగుపడతాడు అంటావు, చదువుకున్నాడు పరిస్థితి అంతే.
యా, బాగుపడతారు. చదువుకుని ఉండాలి అన్న. గాలి గుంజింది అనుకో పక్కకి, పక్కకి వెళ్తే బాగుపడరు అంటున్నాను నేను. ఆ గుంజకుండా ఉండాలి ఈడు ఉంటే. అది
ఇప్పుడు గవర్నమెంట్ పథకాలు ఇన్ని పెట్టింది, మీ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తుంది, అంటే మీ యూత్ కోసం కూడా ఏమన్నా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నావా?
యూత్కి ఏముంటుంది అన్న, ఏం లేదు. జాబ్స్ ఒకటి తెప్పిస్తే చాలు మాకు. Yeah, that's more than enough.
Okay, మీకు జాబ్స్ వస్తాయి చాలు.
Yeah, jobs ఇస్తే చాలు అంతే కదన్న. మరి ఈవెన్ జాబ్ ఉంటే ఎవరికైనా ఉంటుంది.
బతకడానికి ఏమైనా ఉంటుంది కదా, జాబ్ ఇస్తే ఉంటుంది కదా.
రేపు పొద్దున్న నీకు కూడా లైఫ్ ఉండాలంటే జాబ్ ఉండాలి కదా.
ఓకే,
నీకేం లేకుండా ఎట్లా ఎవరైనా ఏమి ఇస్తారు, ఏమి ఇయ్యరు.
ఏ కావాలంటే
ఇతను నీ ఫ్రెండా?
మా ఇంటి పక్కన ఉంటాడు కదా,
మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్.
తెలుసు.
క్లోజ్ ఫ్రెండ్స్ అంతే. యా, నా పేరు శశాంక్ అన్న.
అట్లా. నీ పేరు? నీ పేరు?
మోయిన్.
ఇక్కడ చూడు, మనము బోరబండలు ఉన్నాము శశాంక్ మోయిన్ తోటి. చాలా మంది అంటే గొడవలు పెట్టుకుంటారు, అంటే హిందూ ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉండరు లేకపోతే అట్లా అని. కానీ వీళ్ళిద్దరిని చూస్తుంటే చాలా మంచిగా, చాలా ఎట్లా అంటే ఒక అన్నదమ్ముల్లాగా అంత మోహినును శశాంక్ ఇంత బాగా మాట్లాడుకుంటారు. మరి ఒకరు చెప్పబోతుంటే ఆయనకి సరిగా మాటలు రాకపోతే శశాంక్కి మోహిన్ చెప్తున్నాడు ఇట్లా మాట్లాడాలి అని. సో అందరు ఇలా సోదర భావంతో ఉండాలి. అంటే ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ టైం వరకే ఆ పార్టీ ఈ పార్టీ అని ఉంటది. ఇక్కడ
పార్టీ గురించి కాదన్న, ఇగో
అంటే అందరం ఎప్పుడు కలిసి ఉండాలి.
ఒకటి ఇప్పుడు మనందరం ఒక బస్
పార్టీ గురించి కాదు, ఏ పార్టీ వచ్చినా సరే పబ్లిక్ మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది అంతే.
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 ఇప్పుడు అట్లా కాదన్న, ఇప్పుడు బస్సులు ఉండడం అంటే నాకేమైనా అయితే ఇగో నాకేమైతే వాడు వస్తాడు, వానికి ఏమైతే నేను పోతా, అంతే ఉండదు అన్న బస్సులో.
ఇప్పుడు వచ్చి అందరికీ ఫైదా కావాలి.
మా దగ్గర ఏమో కోట్లు కోట్లు ఉన్నాయని చెప్పి కాదన్న, ఇగో వానికి ఏమైతే అర్ధరాత్రి మేము వస్తాం, మాకేమైతే వాడు వస్తాడు, అంతే అన్న, అంతే ఉంటుంది.
అందరు ఇట్లే ఉండాలని కోరుకుంటున్నారు హైదరాబాద్లో కలిసి.
అందరు ఇట్లనే ఉండాలి, అందరు ఇట్లా కలిసిమెలిసి ఉండే మంచిగా ఉంటుంది. యూనిటీలో ఉండాలన్న, యూనిటీ ఫస్ట్.
ఎవరికైనా అంతే కదన్న.
సో మోహిన్ ఏం చెప్తున్నాడు అంటే, శశాంక్ ఏం చెప్తున్నాడు అంటే యూనిటీ ఉండాలి హిందూ ముస్లింలో. ఇప్పుడు మేము ఇద్దరం ఒకటే బస్తీలో ఉంటాం, వాడికి ఏమైనా ప్రాబ్లం వస్తే నేను పోతా, నాకేమైనా ప్రాబ్లం వస్తే వాడని చెప్తున్నాడు. ఇది ఎలక్షన్ టైం వరకే ఆ పార్టీ ఈ పార్టీ గురించి మాట్లాడుకుంటాం, కానీ మళ్ళీ తర్వాత మేము కలిసి ఉంటామని చెప్తున్నారు. సో అందరూ ఇలాగే ఉండాలని వాళ్ళు.
ఇప్పుడు పార్టీ పార్టీ చెప్తున్నావు కదా, పార్టీ వల్ల మాకు ఏం ఫైదా వస్తే మేము అది చూస్తాం అంతే. ఈ పార్టీ కాంగ్రెస్ వచ్చినా బీఆర్ఎస్ వచ్చినా ఏ పార్టీ మంచిగా చేస్తే వాళ్ళకే సపోర్ట్ చేస్తాం కదా ఫ్యూచర్లో కూడా అదే చేస్తాం. ఇప్పుడు నాకు ఫైదా అవుతుంది కదా దానివల్ల నేను దానికే సపోర్ట్ చేస్తా, లేదంటే దానికి ఎందుకు సపోర్ట్ చేయాలి చెప్పు.
చూడండి, మీ ఫ్రెండ్ మోసినేమో అది బీఆర్ఎస్ ఫైదా అవుతా బీఆర్ఎస్కి వేస్తా అని అంటున్నాడు.
కాంగ్రెస్కి ఫైదా అయితే కాంగ్రెస్కి చేస్తాం.
నేను అదే చెప్పిన అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ వల్ల మనకు 2 years suffer అయినాం కదా, కాలేజ్కి వెళ్ళేటప్పుడు సఫర్ అయినాం, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది జర్నీ, మరి అవుతుంది కదా అట్లా.
ఓకే.
నువ్వు ఇప్పుడు యాక్చువల్లీ నువ్వు ఎర్రగడ్డకి వెళ్ళు, లేదా బోరబండకి వెళ్ళు,
రీసెంట్గా అంటే మా సందర్భం రీసెంట్గా అంటే ఏమైందో చెప్తాను. నేను కాలేజ్ కూకట్పల్లిలో, నేనైతే కార్లో పోతా కాలేజ్కి, నాకేం టెన్షన్ లేదు. వాడు బస్ ఎక్కి పోవాలి. అది లైక్ క్యాయో మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు కదా, దాని దగ్గరికి ఏం ఏమైంది, వీడు ఆ లట్కాయించి లాస్ట్లో పట్టుకొని ఎలాడతారు కదా, ఎలాడుకుంటూ పోతున్నాడు.
బోరా
వానికి ఇబ్బంది, వాడు బండి కొనుక్కుని 1,00,000 రూపాయలు పెట్టి, 10 రూపాయలు అయిపోయి 1,00,000 రూపాయలు పెట్టి బండి కొనుక్కుంటు, వానికి ఎంత ఇబ్బంది అవుతుంది.
ఏమైనా యాక్సిడెంట్
వాడు నెలకు దానికి 10,000 ఈఎంఐ కట్టుకుంటుండు. మరి కాలేజ్ అయిపోయింది అమ్మేసి ఫ్రీ బస్ ఎందుకన్నా, నార్మల్
అదే ఫ్రీ బస్ పెడితే
ఫ్రీ బస్ లేదంటే అందరికీ ఫ్రీ బస్ అయిపోయింది.
ఎవరికి నీకు అమ్మాయిలు కూడా 10-20 రూపాయలు తీసుకుంటే అయిపోయింది కదా.
లేదంటే యూత్ కోసమే స్టూడెంట్ కోసమే ఫ్రీ చేయాలి
వాళ్ళే మొత్తం ఎక్కుతారు, బస్సులు కూడా లొల్లి పెడతలేరా నీకు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లలో
అంటే అమ్మాయిల దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి అంటారు.
పెట్రోల్. మళ్ళా
అమ్మాయిల దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి మీ లెక్కన అంటారు.
ఉండవా అన్న? అందరు it's quite common.
నా ఇప్పుడు అమ్మాయిలు కూడా సంపాదిస్తున్నారు. నువ్వు జాబ్ వెళ్ళి IT హబ్లో మొత్తం చూడు, అమ్మాయిలు కూడా ఎక్కువ ఉన్నారు, అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఒకటన్నా, జెండర్ ఈక్వాలిటీ వచ్చి చాలా సంవత్సరాలు అయింది, ఇప్పటి నుంచి కాదు, అరౌండ్ 2000 నుంచి జెండర్ ఈక్వాలిటీ నడుస్తుంది.
ఇట్లా డిస్క్రిమినేషన్ జెండర్ ఈక్వల్ ఉంది
మీరు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్కువ తక్కువ అంటే మరి మేమేమైపోవాలన్నా, మేము వెళ్ళొద్దా మరి?
కదా, సైడ్కి అయిపోవాలి.
అంటే మీరు క్యాన్సిల్ చేస్తే ఫ్రీ బస్ మొత్తం క్యాన్సిల్ చేయాలంటారు. అంటే పెడితే అందరికి పెట్టాలి, లేకపోతే లేదంటారు.
లేదు అట్లా పెట్టాలి మొత్తం.
అంతే అన్న. ఇప్పుడు స్టూడెంట్స్ అయితే మస్తు ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది, నేను చూస్తున్నా కదా.
ఎందుకంటే ఇగో నువ్వు కామన్గా నువ్వు ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు 4 o'clockకి వెళ్ళు, ఎస్ఆర్ నగర్ వెళ్ళు నువ్వు అక్కడ, ఎందుకంటే అక్కడ కాలేజ్ ఎక్కువ ఉన్నాయి. ఎస్ఆర్ నగర్ కూకట్పల్లి వెళ్ళు, ఎక్కువ స్టూడెంట్స్ మొత్తం ఫుట్బాల్ మీదనే ఉంటారు. నువ్వు ఎవరు మొత్తం లేడీస్ చూడు, మొత్తం గర్ల్స్ అందరు లోపలనే ఉంటారు. ఫుట్బాల్ మీద ఎవరు రాడు. బాయ్స్ కోసం అయితే ఒక 10 సీట్లు వచ్చినా చాలు దాని లోపల.
అదే అదృష్టం అనుకుంటారు.
అదృష్టం అది కూడా కిస్మత్, అది దెబ్బలాడి దెబ్బలాడి వెళ్ళాలి లోపల, లేకపోతే దొరకదు అసలు సీటే దొరకదు.
కొంచెం ఫెసిలిటీ మంచిగా ఉంటే మంచిగా అవుతుంది, లేదా సపరేట్ బెడ్స్ పెట్టేయాలి వాళ్ళకి కోసం.
నువ్వంటే
లేడీస్ కోసం సపరేట్ ఫ్రీ బస్ చెప్తున్నారు కదా, సపరేట్ బస్ పెట్టండి.
Only ladies bus, ladies bus.
Only for ladies అన్ని. మొత్తం ఈ జెంట్స్ మొత్తం మళ్ళీ కలిపి అంటే మళ్ళీ ప్రాబ్లం అయితే అవుతుంది కదా కంపల్సరీగా.
సో ఫైనల్ గా ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు జూబ్లీహిల్స్ లో?
కాంపిటీషన్ అయితే ఉందన్న.
కాంపిటీషన్ చాలా గట్టి ఉంది, ముగ్గురు పార్టీలు కూడా మస్తు గట్టి ఉంది.
కాంపిటీషన్ అయితే ఉంది. టీఆర్ఎస్, కాంగ్రెస్, నవీన్ అన్న కూడా ఉన్నాడు.
నిన్న కూడా నవీన్ అన్న అయితే రోజు తిరుగుతున్నారు, మొన్న కూడా వచ్చారు రీసెంట్ గా.
ఇంకా
సునీత లైక్ ఆమె బస్సులు లైక్ వెహికల్స్ తిరుగుతున్నాయి, లంకల దీపక్ రెడ్డి అని కూడా బండ్లు తిరుగుతూనే ఉన్నాయి. లాస్ట్ మినిట్లో ఇప్పుడు ఎవరు మాకు ఫేవర్, మా లైక్ అందరు కూడా ఎవరు ఫేవర్ ఉంటారో వాళ్ళకి వేస్తాం ఓట్స్.
సరే, కాంపిటీషన్ ఉందని చెప్తున్నారు. టాప్ 2 పార్టీస్ ఏంటియో చెప్పండి. అంటే
టాప్ 2 ఏముంది అన్న, అవి కాంట్ ప్రెడిక్ట్ అన్న, like we can't predict.
నాకైతే బీఆర్ఎస్, కాంగ్రెస్,
In case మారింది అనుకో మేము ట్రోల్ అవుతాం మళ్ళీ, అస్సలు వద్దు.
బీజేపీ కూడా రావచ్చు. కానీ కొంతమంది ఇండిపెండెంట్గా వచ్చేస్తారు, మొత్తం పార్టీకి ఓట్స్ డైవర్ట్ అవుతాయి.
యా,
అట్లా కొంచెం చేస్తే మంచిగా చేయాలి. ఒకటే party, ruling party, 2 parties, 2 3 parties, 4 parties ఇట్లా ఉన్నాయని అనుకో మంచిగా ఉంటుంది. మొత్తం అన్ని ఎవరెవరు వచ్చి మళ్ళీ మొత్తం ఓట్ కట్టింగ్స్ అయిపోతాయి కదా. అట్లా ఉంటే 2 పార్టీ కాంపిటీషన్లో ఉంటేనే బాగుంటుంది, ఓటర్ ఉంటుంది.
ఏమున్నా సరే నెక్ టు నెక్ వార్ ఉంది, నెక్ టు నెక్ ఉంది. ఎందుకంటే లైక్ నవీన్ అన్న లాస్ట్ 3 టైమ్స్ కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆయన లైక్ పక్కా గెలవాలని ఉన్నారు
అంటే నవీన్ యాదవ్ ఇప్పుడు బీసీ నుంచి ఒకడే నిల్చున్నాడు, అటు ఓసీ ఇటు ఓసీ, బీసీల ఓట్లు నవీన్ యాదవ్ పడే అవకాశం.
అన్న. నాకు
క్యాష్ రీజన్ కోసం లేదన్న అది క్యాష్
నేను ఇగో క్యాష్ గురించి మాకు తెలియదు అన్న, క్యాష్కి అగేన్స్ట్ ఉంటాం మేము. ఎందుకంటే అందరు మానవులే, క్యాష్ చూసుకుంటూ పోయినాం అనుకో ఎప్పుడు పైకి రావు, గుర్తుపెట్టుకో ఆ జీవితంలో క్యాష్ పట్టుకరాకు, క్యాష్ కాదన్న.
ఎవడు అదే
సి నవీన్ అన్న అయితే వస్తాడు, ఎలక్షన్స్ ఉండకపోయినా ఆయన తిరుగుతూనే ఉంటాడు రెగ్యులర్గా బస్సులలో, ప్రతి ఒక్క బస్సులో అవుతాడు.
తిరుగుతాడు.
ఆడదాకా మా ఫ్రెండ్స్ గణేష్ పెడతారు, వచ్చి చందా ఇచ్చి పోతాడు. ఇప్పుడు అట్లా ఉంది కదా, ఇప్పుడు వస్తాడు ఆయన పిలిస్తే. ఇప్పుడు మాగంటి గోపినాథ్ అయితే మేము రెగ్యులర్ ఎప్పుడు చూసింది లేదు, ఆయన అప్పుడప్పుడు కనిపిస్తారు వెళ్ళిపోతారు అంతే. ఇక ఈయన కనిపిస్తారు, మీకు అదే చెప్తున్నాం మేము.